Welcome to Srujana digital space studio. ఈరోజు మార్కెట్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ముందు అమెరికా స్టాక్ మార్కెట్లో నిన్న రాత్రి జరిగిన విషయం తెలియాలి. అమెరికా మార్కెట్లో పెద్ద ఆర్థిక షాకు తగిలింది. ఇందులో రెండు ముఖ్యమైన సూచీలు బలంగా పడిపోయాయి. నాస్డాక్, డౌజోన్స్ ఇంత ముందు ఎప్పుడూ లేనట్టుగా పడిపోయాయి. ఇది ఎందుకు జరిగింది? ప్రధాన కారణాలు ఏంటి? Federal Reserve Bank F E D Fed వద్ద నుంచి బ్యాడ్ డేటా వస్తోంది, మంచి సంకేతాలు రావట్లేదు. ఫెడ్ అంటే ఏమిటంటే ఇది అమెరికా దేశం యొక్క సెంట్రల్ బ్యాంకు. భారతదేశంలో మనకి Reserve Bank of India R B I ఎలా ఉంటుందో అలాగే అమెరికాలో ఫెడ్ ఉంటుంది. దేశం యొక్క డబ్బు విధానాలు, వడ్డీ రేట్లు, ఎవ్రీథింగ్ మన ఆర్బీఐ ఎలా అయితే చూసుకుంటుందో అలాగే అమెరికాలో ఫెడ్డే నిర్ణయిస్తుంది. ఏం జరిగింది? ఇటీవల కాలంలో ఫెడ్ తన వడ్డీ రేట్లను తగ్గిస్తామని ఇన్వెస్టర్లకు ఆశ చూపించారు. వడ్డీ రేట్లు తగ్గితే ఏమవుతుంది? బ్యాంకుల్లో నుంచి డబ్బులు బయటకు వస్తాయి. ఎందుకంటే ప్రజలు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు, ఖర్చు చేస్తారు, కంపెనీలకి పెట్టుబడులు పెట్టడం సులభం అవుతుంది. ఇదంతా స్టాక్ మార్కెట్ కి చాలా మంచిది. కానీ ఇప్పుడు ఫెడ్ అధికారులు ఏం చెప్తున్నారు? వడ్డీ రేట్లు తగ్గింపు మీద కొంత జాగ్రత్తగా ఉండాలి, మీరు తొందరపడకూడదు అని చెప్పడం మొదలుపెట్టారు. అంటే దీని అర్థం ఏంటి? వడ్డీ రేట్లు తగ్గడానికి ఇంకా కొద్ది సమయం పడుతుంది. ఇన్వెస్టర్ల ఆశలు నీరసించిపోయాయి. ఫలితంగా డిసెంబర్ నెలలో జరిగే వడ్డీ రేట్లు తగ్గే అవకాశాలు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయాయి. అంటే తగ్గుతాయేమో తగ్గవో అనే అనిశ్చితి నుంచి ఇంకా తగ్గవు అన్న టైప్లోకి వెళ్ళిపోతున్నారు ఇన్వెస్టర్లు. తగ్గితే ఇన్వెస్టర్లకు లాభం. కాబట్టి ఫెడ్ ఎలా చెప్తుందంటే ఇన్వెస్టర్లకు ఒక మంచి సీజన్ వర్షం వస్తుందని ఎదురు చూస్తున్నారు. కానీ ఫెడ్ అనే వాతావరణ శాఖ ఏమని హెచ్చరిస్తుంది? వర్షం రాదు, ఇంకా వేడిగానే ఉంటుంది అని చెప్తోంది. ఇది మార్కెట్ మనస్తత్వాన్ని పూర్తిగా దెబ్బతీసింది. ఇది మొదటి కారణం అయితే, రెండో కారణం ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్, ధరల పెరుగుదల. ద్రవ్యోల్బణం అంటే ఏమిటి? సరళంగా చెప్పాలంటే వస్తువులు, సేవలు ధరలు పెరగడమే ద్రవ్యోల్బణం. అంటే మనం కొనే నూనె, రైసు, కారు, ఇల్లు వీటి ధరలు పెరిగితే అదే ద్రవ్యోల్బణం. అంటే డబ్బుకి వాల్యూ ఉండదు. ఇది స్టాక్ మార్కెట్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ద్రవ్యోల్బణం పెరిగితే ఫెడ్ బ్యాంకు వడ్డీ రేట్లు పెంచుతుంది. ఎందుకంటే డబ్బు అందుబాటు తగ్గిపోతే ప్రజల ఖర్చు తగ్గుతుంది, ధరలు కూడా క్రమంలోకి వస్తాయి. కానీ ఇప్పుడు ద్రవ్యోల్బణం పెరుగుతున్న భయం వల్ల ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించడానికి వెనకాడుతోంది. ఇది పైన చెప్పిన ఆల్రెడీ మాట్లాడుకున్న సమస్య మరింత గందరగోళంకి తీసుకెళ్తోంది. ఇంకో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే టెక్, ఏఐ స్టాక్స్ భారీగా పడిపోయాయి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కొన్ని ప్రత్యేక స్టాకులు ఏవైతే నివిదా, ఎన్విడియా అంటాం కదా, ఇది ఏఐ చిప్పులు తయారు చేసే కంపెనీ. ఏఐ బూమ్లో ఇది ఒక సూపర్ స్టార్. అలాంటి కంపెనీ నిన్న పడిపోయింది. టెస్లా ఎలక్ట్రికల్ కార్ల తయారీదారు, ఇది ఎలాన్ మస్క్ గారిది. నెక్స్ట్ బ్రాడ్కామ్, ఇది కూడా సెమీ కండక్టర్ టెక్నాలజీ కంపెనీ. ఈ స్టాకులు ఎందుకు పడిపోయాయి? ఎక్కువ విలువ, లోఫ్టీ వాల్యుయేషన్. ఈ కంపెనీ స్టాక్ ధరలు వాటి వాస్తవిక ఆదాయం కంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది ఒక బబుల్ లాగా ఉంది. మార్కెట్లో ఏదైనా బ్యాడ్ ఇలాంటి వడ్డీ రేట్లు, ఫెడ్ ఏం చేస్తుందో తెలియనప్పుడు, ఇలాంటి సమాచారం వచ్చినప్పుడు ఇలాంటి ఎక్కువ విలువ కలిగిన స్టాక్స్, వాల్యూ ఎక్కువ ఉన్న స్టాక్స్ మొదట పడిపోతాయి. ఏఐపై అందరికీ ఏ ఏ ఏ ఏ ఆతృత, ఇన్వెస్టర్లు ఏ రంగం మీద చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ ఈ ఉత్సాహం స్థాయిని మించిపోయింది. జాగ్రత్తగా ఉండాలని కొందరు హెచ్చరిస్తున్నారు. తమ పెట్టుబడుల్ని వెనక్కి తీసుకుంటున్నారు. ఇది ప్రాఫిట్ బుకింగ్ కూడా ఒక కారణం. ఇంకా పడిపోయిన స్టాక్స్ చూస్తే Nvidia three point six percent పడిపోయింది, Tesla six point six percent పడిపోయింది, Broadcom four point three percent పడిపోయింది. ఇవన్నీ మార్కెట్లో లీడర్లు. ఇవి పడితే మొత్తం మార్కెట్ మీదే ప్రభావం పడుతుంది. ఇంకా అమెరికా షట్ డౌన్ ప్రభావం ఎలాగా ఉంది? షట్ డౌన్ అంటే ఏమిటి? అమెరికాలో ప్రభుత్వానికి డబ్బు ఖర్చు చేయడానికి అనుమతినిచ్చే బడ్జెట్ బిల్లు పార్లమెంట్లో ఆమోదం కాకపోతే ప్రభుత్వ కార్యాలయాలు, విభాగాలు మూసివేయబడతాయి. దీన్నే షట్ డౌన్ అంటారు. ఇప్పుడు ఏం జరిగింది? నలభై మూడు రోజుల పాటు ఉన్న షట్ డౌన్ ముగిసింది. ఇది మంచి విషయమే. కానీ షట్ డౌన్ సమయంలో చాలా ముఖ్యమైన ఆర్థిక డేటా, ఎకనామిక్ డేటా విడుదల కాలేదు. అందుకే అప్పుడు ఫెడ్ చైర్మన్ జెరోమ్ పావెల్ కూడా ఏమన్నారు ఆయన, షట్ డౌన్లో ఉండడం వల్ల మా దగ్గర డేటా లేదు, డేటా వచ్చాక మీకు డిసెంబర్ విషయం చెప్తాను, డిసెంబర్ రేట్ కట్లు గురించి చెప్తాను అని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఆ ఎకనామిక్ డేటా వచ్చింది. ఇన్వెస్టర్లు దేశం యొక్క ఆర్థిక అంటే ఫైనాన్షియల్ హెల్త్ ఈ డేటా మీద ఆధారపడి ఉంటుంది. ఈ డేటా లేకపోవడం వల్ల ఇప్పుడు వరకు ఒక అన్సర్టనిటీ పెరిగింది. ఇన్వెస్టర్లకి అస్పష్టత ఇష్టం ఉండదు. మొత్తం చిత్రం ఏంటంటే మొత్తం మీద ఈ మూడు కారణాలు కలిసి అమెరికా స్టాక్ మార్కెట్ను కింద పడేశాయి. ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపు పట్ల నిరాశ, ఇన్వెస్టర్లకు కావాల్సింది లభించడం లేదు, ద్రవ్యోల్బణం భయం, ఇది ఫెడ్ని కఠినంగా ఉండమని బలవంతం చేస్తోంది. అతి ఎక్కువ ధరలు కలిగిన స్టాక్స్ పై భయం, అదే మనం అందుకే ఆ స్టాక్స్ అన్ని పడిపోయి, ఏవైతే అధిక వాల్యుయేషన్లో ఉన్నాయని భావించారో అవన్నీ పడిపోయి ఇన్వెస్టర్లు అందుకే జాగ్రత్త పడి ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారు. మనం ఇప్పుడు పైన జరిగిన విషయం నుంచి ఏం తీసుకోవాలి? జాగ్రత్త. ఇప్పుడు మార్కెట్ చాలా అస్థిరంగా, వాలటైల్గా ఉంది. కొత్తగా పెట్టుబడి పెట్టేవారు అత్యధిక జాగ్రత్త తీసుకోవాలి. డైవర్సిఫికేషన్ చేయాలి. ఒకే రకమైన లేదా ఒకే దేశం, ఒకే స్టాకుల్లో మాత్రమే పెట్టుబడి పెట్టకూడదు. వివిధ రకాలైన ఆస్తుల్లో, అంటే స్టాకులు ఉండాలి, బాండ్లు ఉండాలి, బంగారం ఉండాలి, అలాగా లేకపోతే ల్యాండ్లు ఉండాలి. అలా పెట్టుబడి పెట్టడం మంచిది. ప్రపంచపు ఆర్థిక వ్యవస్థ చాలా జటిలంగా ఉంది. మన పెట్టుబడులు ప్రత్యక్షంగా ప్రభావం చేస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుబడి పెట్టే ముందు చాలా జాగ్రత్తగా ఆచితూచి పెట్టుబడులు పెట్టాలి. భారత స్టాక్ మార్కెట్ రోలర్ కోస్టర్లా మార్నింగ్ బాగా ఒత్తిడులు, ముఖ్యంగా IT సెక్టార్లో పడిపోయిన షేర్ల వల్ల మార్కెట్ కొంత కింద పడింది. అయినప్పటికీ సెన్సెక్స్ ఎనభై నాలుగు పాయింట్లు పెరిగింది. నిఫ్టీ ఫిఫ్టీ కూడా ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పాయింట్లు పైగా ముగిసింది. అంతర్జాతీయ మార్కెట్లు, ముఖ్యంగా అమెరికా మార్కెట్లు, మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, అమెరికా మార్కెట్లు ఏఐ బబుల్, ఏఐ స్టాక్స్ అన్ని కూడా త్రీ టు నైన్ పర్సెంట్ పడడం కారణంగా, అలాగే ఆసియా మార్కెట్ల పరిస్థితులు కొంత ఒత్తిడిని కూడా ఉన్నాయి.
అయినా సరే అవన్నీ దాటుకుంటూ మన మార్కెట్లు ఈరోజు పాజిటివ్గా ముగిశాయి. దానికి ముఖ్య స్టాక్స్ ఏంటంటే Tata Motors, Hero Motor Corp, L G Electronics India, Apollo Tyres, Sonata Software వంటి కంపెనీలు మార్కెట్లో ముందుకు తీసుకెళ్లాయి. సెక్టార్ల దృష్ట్యా IT sector market పై ప్రతికూల ప్రభావం చూపించింది. కానీ IT, banking మరియు కన్జ్యూమర్ గూడ్స్ రంగాల్లో మంచి స్థాయిలో అనేక కంపెనీలు ఈ రోజు ఎదుగుదల చూపించడం వల్ల మార్కెట్ మొత్తం గ్రీన్ లో ముగిసింది. ప్రారంభంలో కొంత భయాందోళన ఉన్నప్పటికీ ఆ తర్వాత పెట్టుబడిదారుల విశ్వాసం పెరిగింది. అంతర్జాతీయ వార్తలు బ్యాడ్ గా ఉన్న దేశీయ కార్పొరేట్ వార్తలు మరియు ఈ రోజు బీహార్ ఎలక్షన్స్ లో ఎన్డీఏ పూర్తిగా సమర్థవంతంగా స్టేబుల్ గవర్నమెంట్ ఫామ్ చేస్తోంది అన్న పాజిటివ్ న్యూస్ కూడా మార్కెట్ పెరగడానికి ఈ రోజు ముఖ్య పాత్ర పోషించాయి. మొత్తానికి ఈ రోజు భారత ఈక్విటీలు ఈ రోజు గ్లోబల్ అన్సర్టినిటీని దాటుకుని, కొన్ని సెక్టార్ల ఒత్తిడిని దాటుకుని సానుకూలంగా ముగిసింది.
ఈ సమాచారం కేవలం మీ ప్రయోజనం కోసం మాత్రమే. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి మీ సొంత పరిశోధన చేయండి లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. మేము సెబీ రిజిస్టర్ కాదు. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.